ఈ దినము కేవలము ఆదికాండమును గుర్చిన ఉపోద్ఘాతం మాత్రమే మనం నేర్చుకోబోతున్నాం. ఆదికాండము అనేది 66 గ్రంథాలలో మొట్టమొదటి గ్రంథము. బైబిలోని అన్ని గ్రంథాల్లోకెల్లా సమకూర్పులో మొట్టమొదటిగా సమకూర్చబడిన గ్రంథము. వ్రాయబడిన గ్రంథాలలో యోబు గ్రంథం మొట్టమొదటిది. యోబు గ్రంథం రాయబడిన తరువాతనే ఆదికాండం రాయబడింది. యోబు మోషే కన్నా ముందున్నవాడు. బైబిల్లో ఆదికాండమును మొట్టమొదటిగా పెట్టడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఆదికాండము అనేది ఆది నుండి ఏమి జరిగిందో మనకు తెలియజేసే గ్రంథము. ఆది కాండము అనే పేరులోనే ఉంది. ఆది అనగా ఇంకా ఏమి పుట్టక మునుపు నుండి చరిత్ర ఏంటి అనేది మనకు తెలియజేసే గ్రంథం ఇది. అన్నిటి ఉనికిని గూర్చి తెలియజేసే గ్రంథము. ఆది అంటే దేనికి ఆది? ఈ సృష్టికి ఆది. ఈ గ్రంథం యొక్క పేరు తెలుగులో ఆది కాండం అంటాం, కానీ హెబ్రీ భాషలో బెరేషిత్ అనే పదం, బెరేషిత్ అనేది హెబ్రీ బైబిల్లో మొట్టమొదటి అధ్యాయం, మొట్టమొదటి వచనము, మొట్టమొదటి పదం బెరేషిత్ అనే హెబ్రీ పదం. యూదులు ఈ ధర్మశాస్త్ర గ్రంథానికి వారు పేర్లు పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే, ఇంతకు మునుపు ఈ గ్రంథాల్లాగా లేవు, తాళపత్రాల్లాగా ఉండేవి, ఒక పేపర్ లాగా ఫోల్డ్ చేసుకుంటూ ఉండేవి. ఒక A4 sheet size మనం ఫోల్డ్ చేస్తే ఒక స్క్రోల్స్ లాగా ఎలా ఉంటాయో అలా చర్మపు కాగితాలని ఉపయోగిస్తూ ఉండేవారు. ఆదికాండం రాసిన తర్వాత దాన్ని చుట్టినప్పుడు ఇది ఏం చుట్టనో వాళ్ళకి అర్థం కావాలంటే, అంటే ఆదికాండం ఏ అధ్యాయము ఎన్నో వచనము, ఆ రోజుల్లో అధ్యాయాలు వచనాలుగా విభాగించబడలేదు. ఆదికాండం అంతా ఒకే గ్రంథముగా, ఒకే కంటిన్యూయేషన్ మెసేజ్ లాగా ఉండేది. తర్వాత తర్జుమా చేసేటప్పుడు వాటిని చాప్టర్స్గా, వర్సెస్గా డివైడ్ చేశారు. ప్రాచీన యూదులు దాన్ని చదివేటప్పుడు ఈ పత్రము, తాళపత్రము ఏ గ్రంథమో అర్థం కావాలంటే అది చుట్టబడి ఉంటుంది కనుక మొట్టమొదటిగా ఓపెన్ చేయగానే ఫస్ట్ సెంటెన్స్ కనబడుతుంది. ఫస్ట్ సెంటెన్స్లో ఫస్ట్ వర్డ్ ఏముందో దాన్ని గ్రంథం పేరుగా పెట్టేసేవారు. ఫస్ట్ వర్డ్ బైబిల్లో ఏంటి అని అంటే బెరేషిత్. బెరేషిత్ అనగా మనకు తెలుగులో ఆది యందు అని, ఇంగ్లీష్లో ఇన్ బిగినింగ్. The అనే వర్డ్ ఉండదు, ట్రాన్స్లేటర్స్ the అని పెట్టారు. ఇన్ బిగినింగ్, ఆది యందు అని అర్థం అన్నమాట. సో ఈ గ్రంథం పేరు ఒరిజినల్ హిబ్రూలో ఆది యందు అని.
మనకు తెలుగులో ఆది కాండం అని ఇవ్వబడింది. ఇంగ్లీష్ బైబిల్లో జెనసిస్ అనే పేరు పెట్టబడింది. జెనసిస్ అనే పేరు గ్రీకు భాషలో నుండి వచ్చింది. జెనేసియోస్ అంటే వంశావళి లేదా ఉత్పత్తి క్రమము, వంశావళి యొక్క వివరాలు, వీటి నానార్థాలు ఆ పదానికి ఉన్నాయి. జెనసిస్ అంటే నిజంగానే ఈ గ్రంథము సృష్టి యొక్క ఉత్పత్తి క్రమాన్ని మనకు తెలియజేస్తుంది. ఎన్నో వంశావళులను ఆదికాండం మనకు తెలియజేస్తుంది. మునుమునుపు వాటిని గురించి కూడా మనం ధ్యానించబోతున్నాం. ఆదికాండము వంశావళుల గ్రంథము. ఆదాము వంశము, అబ్రహాము వంశము, షేతు వంశం, నోవహు వంశం, అలా వంశావళులను గూర్చి చెప్పబడిన గ్రంథం కాబట్టి జెనసిస్ అనే పేరు గ్రీకులోనికి తర్జుమా చేసేటప్పుడు పెట్టారు. కొత్త నిబంధనలో మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం కూడా గ్రీక్లో మనం చూస్తే అక్కడ కూడా జెనసియస్ అని ఉంటుంది. అంటే యేసు ప్రభు యొక్క వంశావళి. బిబ్లోస్ జెనసియస్ అంటే వంశావళుల గ్రంథము. కొత్త నిబంధన కూడా అదే పేరు. కొత్త నిబంధనలో మత్తయి సువార్త మొదటి అధ్యాయం కూడా వంశావళులతో ప్రారంభమవుతుంది. అక్కడ కూడా గ్రీక్ లాంగ్వేజ్లో చూస్తే బిబ్లోస్ జెనసియోస్ అంటే అది కూడా జెనసిస్ అన్నమాట. పాత నిబంధన జెనసిస్ ఆదికాండం అయితే కొత్త నిబంధన జెనసిస్ మత్తయి సువార్త. అంటే ఇది వంశావళుల గ్రంథం. వంశావళులు ఎందుకంత ప్రాముఖ్యమైనవి అనేది కూడా మనం ముందు మునుపు నేర్చుకోబోతున్నాం. ఆదికాండం పేరును గూర్చిన విషయాలు మనం నేర్చుకుంటున్నాం. ఆదికాండము ఆ పేరులోని గొప్పతనము. ఆది అన్న పేరులో ఆరిజిన్ అంటే ఆరంభము అనేది మనకు కనబడుతుంది. దేనికి ఆరంభము? ఈ సృష్టిలో ఏదేది మీకు కనబడుతుందో అవన్నిటికీ ఆరంభము ఏంటో ఈ బైబిల్ మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. భూమి ఆకాశంలో ఎలా వచ్చాయి, ఎలా వచ్చాయి అంటే రకరకాల తలంపులు భూమి మీద ఉన్నాయి. కానీ అన్ని తలంపులను కొట్టివేసి దేవుని సత్యవాక్యము సత్యమైనది ఉన్నది ఉన్నట్టుగా మనకు అందజేసింది ఈ ఆదికాండం. సృష్టి ఎలా వచ్చింది అన్న ప్రశ్నకు ఇప్పటికీ శాస్త్రవేత్తలు తలలు బద్దలు కొట్టుకుంటున్నారు. కానీ బైబిల్ దానికి స్పష్టమైన సమాధానం మనకు తెలియజేస్తుంది. ప్రతి దాని యొక్క ఉనికి ఎక్కడ ప్రారంభమైంది? సో మొట్టమొదటిగా సృష్టి యొక్క ఉనికి, భూమి, ఆకాశము, ఆకాశ మండలంలో ఉన్న నక్షత్రాలు, భూమి మీద ఉన్న మొక్కలు, చెట్లు, పక్షులు, జంతువులు, చివరికి మానవుని ఉనికి ఎలా ప్రారంభమైంది, మానవుడు ఎలా ఉద్భవించాడు అనేది బైబిల్ ఇచ్చినంత స్పష్టంగా ఈ ప్రపంచవ్యాప్తంగా ఏ ఇతర గ్రంథాలు సృష్టిని గురించిన ప్రస్తావన అంత స్పష్టంగా ఇవ్వవు.
మీరు తర్వాత దీన్ని ధ్యానించి చూడండి. సృష్టి క్రమాన్ని గురించి ఇతర మతాలు ఏం చెప్తున్నాయి, సైన్స్ ఏం చెప్తుంది, శాస్త్రవేత్తలు ఏమంటున్నారు, అన్నిటినీ పరిశోధించి చూస్తే బైబిల్ చెప్పినంత స్పష్టమైన రీతిలో సృష్టి క్రమాన్ని ఇంక ఏ ఇతర గ్రంథాలు కానీ శాస్త్రవేత్తలు కానీ దాన్ని తెలియజేయలేకపోయారు. సో ఆరిజిన్ ఆఫ్ క్రియేషన్, ఈ యూనివర్స్, విశ్వమంతటి యొక్క ఉనికి ఎలా ప్రారంభమైందో బైబిల్ మనకు తెలియజేస్తుంది. అలాగే భూమి మీద పాపము ఎలా ప్రవేశించింది, మనం ఎక్కడ చూసినా చెడును చూస్తున్నాం, పాపాన్ని చూస్తున్నాం. అసలు ఈ పాపానికి ఉనికి ఎక్కడ, ఆరంభం ఎక్కడ అనేది కూడా మనకి ఇక్కడ బైబిల్ తెలియజేస్తుంది. స్పెషల్లీ భూమి మీదికి పాపం ఎలా ప్రవేశించింది, మొట్టమొదటి మానవుల్లోనికి పాపపు స్వభావం ఎలా ప్రవేశించింది, the origin of sin, పాపము యొక్క ఉనికి ప్రారంభమైన విషయాలు. అలాగే శాపము, మరణము, వ్యాధులు ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి, దానన్నిటికీ సమాధానం ఆదికాండమే. ఇవి మాత్రమే కాకుండా మానవులు ఇన్ని వంశాలుగా ఎలా వచ్చారు, నేషన్స్గా ఎలా విభాగించబడ్డారు, ఇన్ని సామ్రాజ్యాలు ఎలా స్థాపించబడ్డాయి, ఇన్ని ఖండాలు ఎలా విభాగించబడ్డాయి, ఇన్ని భాషలు ఎలా వచ్చాయి, ఇన్ని లాంగ్వేజెస్ ఎలా వచ్చాయి, దేశాల యొక్క ఉనికి, ప్రభుత్వాల యొక్క ఆరంభము, గవర్నమెంట్స్ యొక్క ఆరిజిన్ ఎక్కడి నుండి స్టార్ట్ అయింది, అసలు ప్రపంచాన్ని పరిపాలించే రాజులు ఎక్కడి నుండి ప్రారంభమయ్యారు, రాజ్యాలు ఎక్కడి నుండి ప్రారంభమయ్యాయి, ఈ విషయాలన్నీ కూడా మనకు ఈ ఆదికాండం నుండి మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అనేక నాగరికతలు ఎలా ప్రారంభమయ్యాయి, ఇప్పుడున్న నాగరికతలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క నాగరికత, అసలు ఒరిజినల్ నాగరికత ఎక్కడి నుండి స్టార్ట్ అయింది, మనిషి జీవిత విధానమును గూర్చిన అనేక విషయాలు, మతపరమైనవి, దేవుని గూర్చిన అన్వేషణ, రకరకాల దేవుళ్ళు దేవతలని పిలువబడడం, వీటన్నిటికీ ఉనికి ఎక్కడ ఎలా ప్రారంభమైందో మనకు ఈ బైబిల్ ఆదికాండం తెలియజేస్తుంది. అలాగే దేవుని వాగ్దాన ప్రజలు వారు ఎక్కడి నుండి ప్రారంభించబడ్డారు, దేవుడు ఎక్కడి నుండి ఎవరిని సెలెక్ట్ చేసుకొని తన కొరకు ఒక జనాంగాన్ని భూమి మీద ఏర్పాటు చేసుకున్నాడు. ఇజ్రాయెల్ జనాంగం అంటున్నాం, ఇజ్రాయేలీలు ఎక్కడి నుండి ప్రారంభమయ్యారు, ఇజ్రాయేల్ యొక్క మూల పురుషుడు ఎవరు, అబ్రహాము దగ్గర నుండి స్టోరీ. అబ్రహాం ఎక్కడి వాడు, అబ్రహాం ఏ స్థితుల నుండి వచ్చిన వాడు, ఇలా ప్రతిదానిని మనం ముందుకు వెళుతూ ఉంటే వాటి ఆరంభం ఎక్కడైందో అది మనకు తెలియజేస్తుంది. సో ఆది కాండం అనగా అన్నిటి యొక్క ఆరంభమును గురించి తెలియజేసే గ్రంథం. మనం మునుపునుపు ఒక్కొక్క దాన్ని వివరంగా నేర్చుకోబోతున్నాం. మీరు ఎన్నో విషయాలు చదివి ఉంటారు, విని ఉంటారు, చిన్నప్పటి నుండి తెలుసుకొని ఉంటారు. అయినా ఇది వినాల్సిందే. మీకు తెలియని ఎన్నో గొప్ప విషయాలు ఈ ధ్యానంలో నుండి మీరు నేర్చుకోబోతున్నారు. ఆది కాండం అయిపోయేలోపు నేను ధైర్యంగా చెప్పగలను, మీ ఆత్మీయ జీవితంలో చాలా ఎదుగుదల చూస్తారు.
క్రమం తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో మీరు పాలు పొందితే, క్రమం తప్పకుండా ఈ వాక్యాన్ని మీరు విని, మీరు ధ్యానించి మీ జీవితంలోకి అన్వయించుకుంటే దేవునితో మీకున్న సంబంధం చాలా మార్పు వచ్చేస్తుంది. దేవుని గురించిన అవగాహన పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది, దేవునికి దగ్గర అవుతారు. దయచేసి ఎవరు కూడా మిస్ కాకండి. ఆది కాండంలో ఉన్న లోతైన సత్యాలు మీరు నేర్చుకుంటున్నప్పుడు మైండ్ బ్లోయింగ్ విషయాలు ఉన్నాయి. అంటే మన ఊహకు మించిన విషయాలు ఇందులో ఉన్నాయి. ఒక్కొక్కటి మీరు వింటూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది. కొన్నిసార్లు వాటిని మాటలతో వర్ణించలేనంత గొప్ప విషయాలు ఉన్నాయి. అందుకొరకే నేను ఆరంభం నుండి చెప్పుకుంటూ వస్తున్నాను, ఆది కాండం ఆది కాండం అని. ఊరిస్తున్నట్టుంది మిమ్మల్ని. ఏం చెప్తాడో ఏమో అప్పటి నుండి ఊరిస్తూ ఉన్నాడు. ఏం చెప్తానో నాకు కూడా తెలియదు, ఆ మాటల్ని ఎలా వర్ణించాలో కూడా నాకు తెలియదు. అయినా దేవుని యొక్క సహాయాన్ని కోరుకుంటున్నాను. నా నమ్మకం ఈ ఆదికాండం అయిపోయేలోపు ప్రతి ఒక్కరూ దేవునికి దగ్గర అవుతారు, అదే నా ఆశ. అయితే కొన్ని విషయాలు శాస్త్రీయపరమైనవి, సైంటిఫికల్గా ఉంటాయి, కొన్ని చారిత్రక విషయాలు ఉంటాయి, కొన్ని థియాలజికల్గా అంటే వేదాంతపరంగా కొంచెం లోతుగా ఉండేటివి కనబడతాయి. అన్నిటినీ మిక్స్ చేసి ఒకలాగా చెప్పాలంటే చాలా కష్టమైన పనిది. అయినా సీరియల్గా నేను చెప్పుకుంటూ వస్తూనే ఉంటాను. సో ఇక్కడ మొట్టమొదటిగా గ్రంథం యొక్క పేరు అనేది మనం విన్నాం. ఆ గ్రంథము దేని గురించి చెప్తుందో మనం విన్నాం. అన్నిటి యొక్క ఆరంభమును గురించి చెప్తుంది. ఒకవేళ ఆదికాండమే లేదనుకోండి, మనకు బైబిల్ ఏమీ అర్థం కాదు. బైబిల్ అంతటికీ ఫౌండేషన్, పునాది ఆదికాండం. కొత్త నిబంధనలో మీరు పౌలు పత్రికలు ధ్యానించాలనుకున్నారనుకోండి, రోమా పత్రిక నుండి హెబ్రీ పత్రిక వరకు మీరు ధ్యానించాలంటే అపోస్తులుల కార్యం అనే గ్రంథం లేకపోతే పౌలు రాసిన పత్రికలు ఏవి అర్థం కావు మీకు. అన్ని పత్రికలకు బేస్ అపోస్తుల కార్యం. అలాగే బైబిల్ అంతటికీ బేస్ ఆదికాండం. ఇది అర్థం కాకపోతే బైబిల్లో మీకు ఏది అర్థం కాదు. ఒకవేళ ఆదికాండమే మన బైబిల్లో లేదనుకోండి, మనం చాలా గందరగోళంలో ఉండాల్సి వస్తుంది. ఏ గ్రంథమో అర్థం కాదు. డైరెక్ట్గా నిర్గమకాండం స్టార్ట్ అయింది అనుకోండి, ఇజ్రాయిలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండిరి అనుకుంటూ చరిత్ర స్టార్ట్ అయింది. అసలు ఇజ్రాయిలీలు ఎవరు, ఐగుప్తీయులు ఎవరు, వాళ్ళ కింద వీళ్ళెందుకు బానిసలుగా ఉన్నారు, వాళ్ళ గురించి నేనెందుకు నేర్చుకోవాలి? అక్కడెక్కడో ఐగుప్తు దేశంలో ఎవరో ప్రజలు వారు బానిసలుగా ఉంటే నాకు వచ్చే ప్రయోజనం ఏంటి? ప్రశ్నతో ప్రారంభమవుతుంది ఆదికాండం లేకపోతే. ఎందుకు మనం అది ధ్యానించాలి? ఇజ్రాయిల్ చరిత్ర మనం ఎందుకు ధ్యానించాలి? ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే ఆదికాండము మిగతా అన్ని గ్రంథాలలో చాలా వరకు ప్రస్తావించబడింది. ఆదికాండంలోనున్న కొన్ని విషయాలు కోట్ చేస్తూ మిగిలిన గ్రంథాలు రాయబడ్డాయి. క్రొత్త నిబంధనలో మరి ఎక్కువగా ఆదికాండంలోని రెఫరెన్సెస్ ఉపయోగించారు. 8 మంది రచయితలు క్రొత్త నిబంధనకు.
పూర్తిగా 66 గ్రంథాలను 40 మంది ప్రవక్తలు రాశారు. 40 మంది ప్రవక్తలలో 32 మంది పాత నిబంధన రాశారు, 8 మంది కొత్త నిబంధన రాశారు. కొత్త నిబంధన రాసిన 8 మంది రచయితలు ఆదికాండంలోని రెఫరెన్సెస్ ప్రతి ఒక్కరూ ఉపయోగించారు. అంటే కొత్త నిబంధన మీకు అర్థం కావాలంటే మళ్ళీ ఏం చదవాలి మీరు? ఆదికాండం చదవాల్సిందే. ఆదికాండం అర్థం కాకపోతే కొత్త నిబంధనలో ఈ 8 మంది రచయితలు రాసిన 27 గ్రంథాలు మీకు సంపూర్ణంగా అర్థము కావు. ఇంకా చెప్పాలంటే ఆదికాండంలోని రెఫరెన్సెస్ పాత నిబంధనలో ఉన్న గ్రంథాల్లో ప్రస్తావించిన దానికన్నా ఎక్కువగా క్రొత్త నిబంధనలో ప్రస్తావించబడ్డాయి. అంటే అది ఎంత ఇంపార్టెంటో మీరు ఆలోచించండి. యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు కూడా ఆయన బోధలో ఆదికాండానికి సంబంధించిన విషయాలను ప్రస్తావిస్తాడు. ఆదికాండం ఎంత ప్రాముఖ్యమో బైబిల్ అంతా మనకు తెలియజేస్తుంది. దాని యొక్క ప్రాముఖ్యతను గురించి మనం విన్నాం. సో దాని యొక్క పేరేంటో విన్నాము, ఆ గ్రంథంలో ఏ విషయాలు ఉన్నాయో విన్నాం, దానికి ఉన్న ప్రత్యేకత ఏంటో మనం విన్నాం. అయితే ఈ గ్రంథము అనేక విధాలుగా విమర్శింపబడే గ్రంథము. ఈ గ్రంథము అనగా ఆదికాండము విమర్శింపబడినంతగా ప్రపంచంలో ఇంకా ఏ ఇతర గ్రంథాలు విమర్శింపబడలేదు. అంటే క్రిటిసిజం అనేది విభేదించడం, దాని మీద ప్రశ్నించి నిలదీయడం, అలాంటివి ఆదికాండం మీద జరిగినంత దాడి ప్రపంచంలో ఇంకా ఏ ఇతర గ్రంథం మీద జరగలేదట. ఎందుకంటే ఆదికాండము క్రియేషన్ గురించి చెప్తుంది, సృష్టిని గురించి చెప్తుంది. సృష్టిని గురించి అర్థం కావాలనంటే సృష్టికర్త అర్థం కావాలి. సృష్టికర్తను నమ్మడం ప్రజలకు ఇష్టం లేదు కాబట్టి ఆదికాండంలో ఉన్న విషయాలు తప్పు అని రుజువు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆదికాండము అటాక్కి గురి చేయబడింది రెండు విధాలుగా. ఒకటి సైన్స్ పరంగా, రెండవది అపవాది యొక్క కుట్ర. ఈ రెండు ఆదికాండం మీద ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఇది గమనించండి. ఆదికాండము అనేక విధాలుగా విమర్శింపబడుతుంది. దాంట్లో రెండు ప్రత్యేకమైనవి. ఒకటి శాస్త్రీయ పరంగా, సైంటిఫికల్గా. నేటి పాఠశాలలో పుస్తకాలలో చెప్పబడింది ఏంటంటే మానవుడు కోతి నుండి వచ్చాడు. కోతి ఎక్కడి నుండి వచ్చిందంటే ఇక మొత్తం బిగ్ బ్యాంగ్ థియరీ అని చెప్తారు. ఒక విస్ఫోటనం జరిగింది, దాంట్లో నుండి ఆ పేలుడులో నుండి సకల సృష్టి ఉద్భవించింది. అది రుజువు చేయబడలేదు, కానీ పిల్లలకు అది నేర్పించేస్తున్నారు. పిల్లలు ఇంటికి రాగానే ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించిన అన్న మాట వాళ్ళకి అర్థం కాదు.
లేదు లేదు, సృష్టి ఎలా వచ్చిందంటే బిగ్ బ్యాంగ్, ఎవల్యూషన్, నాస్తిక పరిణామ సిద్ధాంతం, ఈ సృష్టి దేవుడు లేకుండా దానంతట అదే వచ్చేసింది అని పిల్లలు నేర్చుకుంటున్నారు. అంటే ఆ సైన్స్ నేర్పించేది ఏదైతే ఉందో ఇంకా రుజువు చేయబడని విషయాలు పాఠశాలలో, పుస్తకాలలో పిల్లలకు నేర్పించేస్తున్నారు. సో ప్రపంచవ్యాప్తంగా దేవునికి విరుద్ధమైన మానవ కల్పిత సిద్ధాంతాలను మనుషులకు నేర్పించేస్తున్నారు కాబట్టి ఇక బైబిల్ తప్పు అని వెంటనే కొట్టేస్తున్నారు దాన్ని. ఎందుకు అనంటే సైన్స్ వ్యతిరేకిస్తున్నారు. నిజానికి సైన్స్ వ్యతిరేకించదు. ఒరిజినల్ సైన్స్ ఏదైతే రుజువు చేయబడిన శాస్త్రం ఉందో అది బైబిల్ని వ్యతిరేకించదు. నాస్తిక పరిణామ సిద్ధాంతం, ఎవల్యూషన్ థియరీ అనేది అది రుజువు చేయబడనిది. సో ఈ విధంగా శాస్త్రీయ పరంగా ఎన్నో ప్రశ్నలు బైబిల్కి వేయబడ్డాయి. భూమి ఎప్పుడు వచ్చింది? భూమి ఫస్టా, సూర్యుడు ఫస్టా? మొక్కలు ఎలా వచ్చాయి? భూమి సైజ్ ఎంత? భూమి యొక్క ఏజ్ ఎంత? ఇలా ఎన్నో క్యాల్కులేషన్ చేసుకుంటూ బైబిల్ని విమర్శించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరు యూట్యూబ్కి వెళ్తే ఆది కాండాన్ని అటాక్ చేసినంతగా ఇంకెవరిని ఏ గ్రంథాన్ని అటాక్ చేయలేదు. అన్ని వేల కొలది ప్రశ్నలు ఆది కాండం మీద వేయబడ్డాయి. ఒక గొప్ప వార్త ఏంటంటే ఎన్నో జీవిత సమస్యలకు, ప్రశ్నలకు జవాబు ఆదికాండం. ప్రపంచంలో ఎంతోమందికి ఎన్నో రకాల ప్రశ్నలు ఉన్నాయి. అనేక ప్రశ్నలకు సమాధానం ఆదికాండం ఇస్తుంది. దాన్ని విశ్వసించిన వాడికి అది దీవెన. అంగీకరించడానికి ఇష్టపడకపోతే వాడు ప్రశ్నలోనే ఉండిపోతాడు. విశ్వసించిన వాడికి అనేక ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. సో బైబిల్లో ఆదికాండం బాగా అటాక్ చేయబడిన గ్రంథం అని చెప్పాను. ఒకటి శాస్త్రీయ పరంగా, సైంటిఫికల్గా ఇది ఇట్లా లేదు, సైంటిఫికల్గా ఇది తప్పున్నది, ఆదికాండం సృష్టి కార్యక్రమం ఏదైతుందో, క్రమం ఉందో అది శాస్త్రానికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఇది అసలు దేవుడు లేడు, ఏం లేదు అని దాని విధం దాన్ని అటాక్ చేస్తున్నారు. రెండవది డిమానిక్, సేటనిక్ అటాక్ అంటారు దాన్ని. సాతానికి ఆదికాండం అంటే ఇష్టం లేదు. సాతానికి బైబిల్లో 2 గ్రంథాలంటే పరమ చిరాకు. 66 గ్రంథాలు అన్నీ సాతానికి ఇష్టం లేదు. కానీ స్పెషల్లీ 2 గ్రంథాలంటే సాతానికి చాలా కోపం. ఒకటి ఆదికాండము, రెండవది ప్రకటన. ఎందుకు ఈ 2 గ్రంథాలు ఎక్కువ కోపం అంటే, ఆదికాండమేమో సాతాను యొక్క ఎంట్రీని తెలియజేస్తుంది, ప్రకటన గ్రంథం సాతాను యొక్క ఎగ్జిట్. అంటే సాతాను యొక్క బండారాలని బయట పెట్టేది ఆదికాండం, ప్రకటన గ్రంథం. సాతాను ఎలా ప్రవేశించాడు భూమి మీదకి అని చెప్పేది ఆదికాండం. సాతాను ఎంత అవమానపూరితంగా శిక్షింపబడి నరకానికి పంపబడతాడు, వాడి ముగింపు ఎలా ఉండబోతుందో చెప్పేది ప్రకటన గ్రంథం. అందుకొరకే సాతాను ఆదికాండాన్ని ధ్యానించనివ్వడు, ప్రకటన గ్రంథాన్ని ధ్యానించనివ్వడు.
ఒకవేళ ఆదికాండం ధ్యానించినా ఏదో అబ్రహాం కథ, మోషే కథ, అక్కడక్కడ అబ్రహాము జీవితంలో నుండి వంశావళి ఎలా వచ్చింది, ఇజ్రాయెల్ జనాంగం ఎలా ఏర్పడింది, అలా ఒక చారిత్రాత్మకమైన విషయాలు చెప్పుకోవడానికి అనుమతినిస్తాడు. కానీ లోతైన సత్యాలను గురించి ధ్యానించడానికి సాతాను అనుమతినివ్వడు, అంత ఈజీగా అవకాశాలను ఇవ్వడు. సో బాగా గమనించండి, ఆదికాండం అంటేనే చాలు సాతానికి చాలా కోపం. ఎందుకు? అసలు సాతాను ఎవరు, వాడు భూమి మీదకి వచ్చి చేసిన నష్టం ఏంటో మనకు పరిచయం చేసేది, ఇంట్రడక్షన్ ఇచ్చేది, సాతాను గురించిన అనేక విషయాలని, ఈ కీడుని ఎలా సాతాను భూమి మీదకి తీసుకొని వచ్చాడు, ఇంత ప్రజలు నష్టపోవడానికి మూల కారకుడు సాతానని వాడిని ఇంట్రడక్షనే రాంగ్ ఇంట్రడక్షన్ చేస్తున్నాడు. ఈ మూర్ఖుడు చూడండి అన్నాం అనుకోండి, ఆ ఇంట్రడక్షన్ ఎవరికి ఇష్టం ఉండదు. ఇప్పుడు మనల్ని పరిచయం చేసేటప్పుడు పలాని గొప్ప వ్యక్తి ఇంత గొప్ప బాగా చదువుకున్నాడు, ఇంత గొప్ప స్థాయిలో ఉన్నాడని చెప్పి ఇంట్రడక్షన్ చేస్తే అది మనకు నచ్చుతుంది. కానీ బైబిల్ సాతాన్ని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు అతను ఒక గనుడుగా ఇంట్రడ్యూస్ చేయలేదు. సర్పము యుక్తి గలదై సాతాను సర్పంలోనికి ప్రవేశించి ఎలా భూమి మీద పాపానికి కారకుడయ్యాడు. అసలు ఇంట్రడక్షనే అతని గురించి నెగిటివ్గా చెప్పబడితే ఎవరు ఆ ఇంట్రడక్షన్ ఇష్టపడరు. ఇంకా సాతాను ఎలా ఇష్టపడతాడు? నన్ను గురించి చెడుగా పరిచయం చేశారు అంటే వాడు ఉన్నదే చెడు, ఉన్నది ఉన్నట్టుగా పరిచయం చేస్తే సాతానుకు నచ్చదు. సో ఎందుకు రెండు గ్రంథాలు అటాక్ చేయబడుతున్నాయి? సాతాను ప్రవేశము, సాతాను యొక్క నిష్క్రమణ, అంటే ఎగ్జిట్, బయటికి ఎలా వెళ్ళిపోతున్నాడు ఈ సృష్టి కార్యక్రమంలో నుండి సాతాను ఎలా శిక్షింపబడి నిత్య నరకాగ్నిగుండంలో పడవేయబడుతున్నాడో ప్రకటన గ్రంథం చెప్తుంది. ఈ రెండు గ్రంథాలు సాతానుకు అసలు ఇష్టం లేదు. చివరిగా ఈ ఇంట్రడక్షన్ పార్ట్లో ఈ గ్రంథ విభజన, ఈ గ్రంథము 50 అధ్యాయాలు మనకుంది. 50 అధ్యాయాలు ఎలా విభాగించాలి, జస్ట్ ఆ డివిజన్ గురించి నేను చెప్పి ముగిస్తాను. నెక్స్ట్ వీక్ నుండి కొంచెం లోతుగా మనం వెళ్దాం. మీరు బైబిల్ చూడకుండానే ఆదికాండంలో ఏమేమి ఉందో చెప్పగలగాలి ఈ గ్రంథం ధ్యానించడం పూర్తయిపోయే లోపు. ఏ అధ్యాయం గురించి మనం ధ్యానిస్తామో ఆ అధ్యాయం వారమంతా కనీసం ఒక 10 సార్లు చదవండి. ఏ ప్రసంగమైతే ఆదివారం మీరు వింటారో వారమంతా దాన్ని మళ్ళీ రోజు ఒక్కసారైనా వినండి. ఈ ఆది కాండము గురించి సంపూర్ణమైన విషయాలు మీకు తెలిసి ఉండాలి. ఈజీగా అర్థం చేసుకునే విధానాన్ని నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 50 అధ్యాయాలు ఎలా విభాగించబడ్డాయి, దీంట్లో మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి కొన్ని పాయింట్స్ చెప్తాను, వాటిని మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత వాటిని డీటెయిల్గా మనం నేర్చుకుంటాం. ఆది కాండం అంటే ఏం లేదండి, రెండు భాగాలు. మొదటి అధ్యాయం నుండి 11వ అధ్యాయం వరకు ఒక భాగం, 12వ అధ్యాయం నుండి 50వ అధ్యాయం వరకు రెండవ భాగం. మొదటి అధ్యాయం నుండి 11వ అధ్యాయం వరకు మొదటి భాగము, 12వ అధ్యాయం నుండి 50వ అధ్యాయం వరకు రెండవ భాగం. మొదటి భాగములో 4 సంఘటనలు, రెండవ భాగములో నలుగురు వ్యక్తులు.
మొదటి భాగములో 4 సంఘటనలు, రెండవ భాగంలో నలుగురు వ్యక్తులు. మొదటి భాగంలోనున్న 4 సంఘటనలు ఏంటంటే సృష్టి, అసలు సృష్టి ఎలా వచ్చింది అని చెప్పే విషయాలు. రెండవది పతనం, ఇంత అద్భుతమైన సృష్టి ఎలా పాడైంది, సృష్టిలోనికి పాపం ఎలా ప్రవేశించింది, మరణం ఎలా ప్రవేశించింది, ఎలా పడిపోయింది ఈ సృష్టి, పతనమునకు కారణం ఏంటో ఈ గ్రంథం మనకు తెలియజేస్తుంది. అది సెకండ్ ఇన్సిడెంట్, అది సెకండ్ ఈవెంట్. మూడో విషయం జలప్రలయం. మొదటిసారి భూమి మీదనున్న ప్రజలందరూ ఎలా నాశనం చేయబడ్డారు, మరలా ఒక్క కుటుంబంలో నుండి ఒక నూతన జనాంగం ఎలా ఉద్భవించింది, అదొక ప్రత్యేకమైన సంఘటన జలప్రలయం, నోవహు జలప్రలయాన్ని గురించిన వివరాలు చూడండి. మొట్టమొదటిది సృష్టి. సృష్టిని గురించి మొదటి 2 అధ్యాయాలు మనకు చెప్తున్నాయి. పతనమును గురించి మూడో అధ్యాయం, ఫ్లడ్ అనగా జలప్రలయమును గురించి 4వ అధ్యాయం నుండి 9వ అధ్యాయం వరకు డీటెయిల్గా మనకు వివరించబడింది. ఎలా అసలు ఆ ఫ్లడ్కి కారణం ఏంటి, ఆ జలప్రలయానికి కారణాలు ఏంటి, పాపం ఎలా ప్రవేశించింది, ఎలా పాపము పరిపక్వ దశకు వచ్చింది, అది ఎలా నాశనానికి గురి చేయబడింది, దాని శిక్ష ఎలాగుంది అని జలప్రలయం ద్వారా దేవుడు అనేక పాఠాలు నేర్పించాడు. అది 4వ అధ్యాయం నుండి 9వ అధ్యాయం వరకు రాయబడింది. మూడవ సంఘటన. నాలుగవ సంఘటన జనాంగములుగా విభాగించబడుట. భాషలు తారుమారైపోయి తెలుగు వాళ్ళందరూ ఒకవైపు, తమిళ వాళ్ళంతా ఒకవైపు, ఒక్కొక్క భాష మాట్లాడే వాళ్ళు అలా విభాగించబడ్డారు. జనాంగములుగా విభాగించబడినది 10, 11 అధ్యాయాలు. సో 4 ముఖ్యమైన సంఘటనలు: సృష్టి, పతనము, జలప్రలయము, జనాంగములుగా విభాగించబడుట. ఇది 4 విషయాలు. ఇది 11 అధ్యాయంలో ఉన్న వివరాలు. 12వ అధ్యాయం నుండి 50వ అధ్యాయం వరకు నలుగురు వ్యక్తులు అన్నాను. నలుగురు వ్యక్తులలో మూల పురుషుడైన అబ్రహాము. అబ్రహాము స్టోరీ స్టార్ట్ అవుతుంది 12వ అధ్యాయం నుండి. అబ్రహాము కుమారుని పేరేంటి? ఇస్సాకు. ఇస్సాకు చరిత్ర స్టార్ట్ అవుతుంది. అబ్రహాము స్టోరీ ఏమో 12వ అధ్యాయం నుండి 23వ అధ్యాయం వరకు అబ్రహామును గుర్చిన వివరణ. 24వ అధ్యాయం నుండి 26వ అధ్యాయం వరకు అబ్రహాము కుమారుడైన ఇస్సాకును గుర్చిన చరిత్ర. 27వ అధ్యాయం నుండి 36వ అధ్యాయం వరకు ఇస్సాకు కుమారుడు ఎవరు? యాకోబు. వాగ్దాన సంతానముగా ఇస్సాకు తర్వాత యాకోబు. యాకోబు యొక్క చరిత్ర మనకు 27వ అధ్యాయం నుండి 36వ అధ్యాయం వరకు ఉంటుంది. యాకోబు తరువాత యాకోబుకి 12 మంది కుమారులు. ఆ కుమారులలో యోసేపు చరిత్ర ప్రత్యేకమైనది.
యాకోబు కుమారుడైన యోసేపు చరిత్ర 37వ అధ్యాయం నుండి 50వ అధ్యాయం వరకు మనకు యోసేపు చరిత్ర వ్రాయబడింది. సో ఇప్పుడు నలుగురు వ్యక్తులు ఎవరెవరు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు. వాళ్ళ చరిత్రనే రెండవ భాగం. చాలా సింపుల్ కదా ఆదికాండం అంటే, ఇప్పుడు అర్థమైపోయింది. నాలుగు సంఘటనలు, నలుగురు వ్యక్తులు. నాలుగు సంఘటనలు ఏంటంటే సృష్టి, పతనము, జలప్రలయము, జనాంగములుగా విభాగించబడుట. నలుగురు వ్యక్తులు ఎవరు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు. ఇదే ఆదికాండం. చాలా సింపుల్గా మనం నేర్చుకోవచ్చు. మీరు బైబిల్ చూడకుండా ఆదికాండం ఏ అధ్యాయంలో ఏముందో చెప్పేయగలరు. ఈ ధ్యానం అయిపోయిన తర్వాత చెప్తూ ఉంటేనే దేవుని వాక్యం మీకు పరిచయం పెరుగుతుంది. తప్పకుండా మరి ఆదికాండాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు మన ఆత్మలు ఉజ్జీవింపబడతాయి. సో ఈ సందేశం ఇది ఇంట్రడక్షన్ పార్ట్. నెక్స్ట్ వీక్ నుండి కొంచెం మనం లోతుగా వెళ్ళబోతున్నాం. నెక్స్ట్ వీక్ మనం ప్రత్యేకంగా ఆదికాండమునకు ప్రకటన గ్రంథానికి ఉన్న సంబంధం నెక్స్ట్ వీక్ మనం నేర్చుకోబోతున్నాం. అందరం తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం.